హలో యూట్యూబ్ ప్రేక్షక మహాశయులారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మనము ఇంకా క్యాజల్ కార్నెట్లోనే ఉన్నామండి. దానిలో ఎక్స్ప్లోర్ చేస్తూనే ఇంకొక మ్యూజియంకి వచ్చామన్నమాట. ఇది రెండో museum. ఈ museum ఉందని కూడా తెలీదు. ఎక్స్ప్లోర్ చేసుకుంటూ పోతూ ఇక్కడ చూస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి మనకి ప్రపంచ యుద్ధాలు జరిగాయి కదా, worldwar one two, దానికి ముందు అర్లీగా కూడా యుద్ధాలు జరిగాయి కదా. యుద్ధాలు స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి తర్వాత వార్స్ జరిగిన తర్వాత worldwar one అనేది స్టార్ట్ అయింది కదా. అది అంతకుముందు యుద్ధాలు అనమాట. ఈ ఐలాండ్ని ఐడెంటిఫై చేసిన తర్వాత తర్వాత మాకు కావాలి మాకు కావాలని అప్పుడు యుద్ధాలు స్టార్ట్ చేశారనమాట. ఆ ఎర్లీ యుద్ధాల గురించి అప్పట్లో ఫొటోసు అవన్నీ వీడియోస్ లేవు కాబట్టి జస్ట్ ఏంటంటే కొంతమంది వివరాలు సేకరించి ఆ బయోగ్రఫీ లాగా రాశారనమాట ఆ యుద్ధాల గురించి. అదంతా ఇక్కడంతా గోడల మీద అంతా ఉంది బయోగ్రఫీస్ రాసింది. అవన్నీ వచ్చేసి మనకు ఆ సెంచరీస్ గురించి అవన్నీ ఇక్కడంతా ఉంది కదా. అదంతా మనకి చిన్న చిన్న లెటర్స్లో ఉంది. కొంతమంది కనిపిస్తుందో కనిపించదో అన్నట్టు ఏమో వీళ్ళు మళ్ళీ టీవీ పెట్టి ఆ స్క్రీన్స్లో మనం బటన్ ప్రెస్ చేస్తే మనం ఆ స్క్రీన్ మీద వస్తుందన్నమాట ఆ history అంతా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చదవచ్చు. ఇంకా అప్పట్లో వీళ్ళు మిలిటరీ వాళ్ళు యూజ్ చేసిన క్లోత్స్, ఇంకా స్వర్డ్స్, కత్తులు, తుపాకులు, పిస్టల్స్ ఇవన్నీ ఇంకా ఇవన్నీ ఇంకా యాజ్ యూజువల్ మన లాస్ట్ వీడియోస్ ఫాలో అయి ఉంటే ఇవన్నీ ఇంకా యాజ్ యూజువల్ ప్రతి వీడియోలో వాళ్ళ history గురించి అంతా ఉంటుంది. ఇంకా ఈ కింద ఈ డెస్క్లో ఓపెన్ చేస్తే వాళ్ళు యూజ్ చేసిన ఈ గాడ్జెట్స్, ఇంకా ఆ బెల్ట్స్లో యూజ్ చేసిన ఈ ఈ ప్లేట్లు ఉంటాయి కదా, చిన్న చిన్నవి లాకెట్స్ లాగా, వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్, ఎవరెవరు వాళ్ళకి తెలిసిన వరకు కొంత బయోగ్రఫీ అయితే సేకరించి వాళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ క్రియేట్ చేసి ఇట్లా పెట్టారనమాట. ఇది కూడా వాళ్ళకి సంబంధించింది. ఆ గుర్రాలు ఎక్కడానికి వాళ్ళు యూజ్ చేసిన డ్రెస్సింగ్ కోడ్, వాళ్ళు ఎట్లాంటి డ్రెస్ కోడ్ యూజ్ చేసేవాళ్ళు, ఇంకా వాళ్ళ కత్తులు, వాళ్ళ కిరీటాలు, క్యాపులు ఇవన్నీ అనమాట. ఇంకా వాళ్ళ history ఇట్లా బయోగ్రఫీస్ అన్నీ వాళ్ళు సేకరించిన వివరాలు కొద్దీ వాళ్ళు రాశారు. దానికి వచ్చేసి దీనిలో ప్రైజెస్ కూడా ఇచ్చారనమాట. ఇంకా అట్లా ఈ museum అనేది క్రియేట్ అయింది. ఇంక ఇదంతా మనకి క్యాజల్ కాబట్టి అందుకే ఇక్కడ ఒక చిన్న museum లాగా ఏర్పాటు చేశారు. దానిలో వాళ్ళు సేకరించినవన్నీ పెట్టారనమాట. అప్పట్లో యుద్ధాలకి ఇవే కదా వాడింది బాంబులు, అది అట్లా క్రియేట్ చేశారు. ఇదైతే ఇక్కడ రియల్ లేదు. ఇంకా చూడండి, దానికి అంటే ఫస్ట్ మనం బయట చూసిన కెనాన్స్ కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది.
వాళ్ళ డ్రెస్ కోడ్ చూడండి ఇక్కడ. అంటే ఈ ప్రతి వాళ్ళకి హెడ్ అనేది different code dress. Normal people వచ్చి అంటే మిలిటరీ పీపుల్ స్టాఫ్ లాగా అనమాట, వాళ్ళు డిఫరెంట్ కోడ్ కదా అట్లా. ఇది వచ్చేసి ప్రైవేట్ పైర్లాక్స్ అనేసి ఇది లైబ్రరీ ఉంది అనమాట ఇక్కడ. ఈ దీని గురించి అంతా వచ్చేసి బయోగ్రఫీ రాసిన వాళ్ళకి ఈ గోల్డ్ కప్పు, ఇది దీన్ని ఏమంటారో తెలియదు, ఈ ప్రైజెస్ ఇచ్చారనమాట. ఇది క్వీన్ ప్రైజ్ అంటే ఇది ఈ సిల్వర్ ఉంది కదా, ఇది వచ్చేసి క్వీన్ ప్రైజ్ అంట. చూడండి గ్రేట్ కదా వీళ్ళ బయోగ్రఫీ వచ్చేసి రాసినందుకు, ఆయన కనుక్కొని ఇదంతా క్రియేట్ చేసినందుకు ఆయనకి. ఇటు సైడు ఇటు సైడ్ అయితే ఇంకా యూకే జర్మన్ది వచ్చేసి ఇది పెట్టారనమాట, వాళ్ళ ఫ్లాగ్ చాలా పెద్దది గోడకి అయితే పెట్టేశారు. ఇంక ఇటు సైడ్ అయితే ఇంకొక అతను అనమాట, ఇతనికి వచ్చేసి రన్ అంటే మనకి విన్ రన్ విన్నరు రన్నర్ ఉంటారు కదా అట్లా అనమాట. అతనికి ఇటు సైడు అతనికి కూడా రన్నర్కి వచ్చిన అవార్డు ఇటు సైడ్ పెట్టున్నారు. అది సిల్వర్ టైప్లో ఉంది, అటు సైడ్ గోల్డ్ టైప్లో ఉంది. ఇంకా క్వీన్స్ ప్రైజ్ లాగా అనమాట. ఇది వచ్చేసి అప్పట్లో గుర్రాలు కదా, మీరు లాస్ట్ వీడియో చూసుంటే దానిలో వచ్చేసి గుర్రాలకి మెడల్స్ అవార్డ్స్ ఇచ్చారు కదా. ఇది వచ్చేసి గాడిదలకి లాస్ట్ వీడియోలో సారీ, ఇది వచ్చేసి గుర్రంకి అనమాట. అప్పట్లో గుర్రాలు ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు కదా, స్టిల్ అయితే గుర్రాలు గాడిదలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇవన్నీ యాజ్ యూజువల్గా వాళ్ళ వాళ్ళు యూజ్ చేసిన డిఫరెంట్ డిఫరెంట్ వెపన్స్, వాళ్ళ హెడ్వేర్ థింగ్స్, యూనిఫామ్స్ ఇవన్నీ అన్నమాట. ఇవన్నీ ప్రపంచ యుద్ధాలకి ముందన్నమాట. ప్రపంచ యుద్ధాలకి ముందే ఇంకా వార్స్ స్టార్ట్ అయినారు కదా, తర్వాత ప్రపంచ యుద్ధంకి సంబంధించినవి కూడా ఉన్నాయి ఇక్కడ కొన్ని. చూడండి ఎన్ని రకాల తుపాకులు. యూఎస్లో ఇప్పుడు కామన్ అయిపోయింది కానీ యూకేలో అయితే ఇదనే గన్ కల్చర్ ఎక్కడా లేదు మ్యాక్సిమము. ఎక్కడైతే మేము చూసిందే లేదు. పోలీసుల దగ్గర కూడా చాలా తక్కువ అనమాట చూడటము. చూస్తే విచిత్రంగా అనిపిస్తుంది అనమాట. మనకైనా ఇండియాలో కనిపిస్తాయేమో కానీ పోలీసుల దగ్గర ఇక్కడ అంతగా అయితే నాకు ఎక్కడా కనిపించలేదు, ఎక్కడో ఒకటి అన్నట్లే ఉంది. అంటే అంతగా వీళ్ళు గన్స్ అయితే క్యారీ చెయ్యరు మ్యాక్సిమం. ఇక్కడ ఉన్నారు చూడండి, ఇక్కడ వచ్చేసి ఇది ఆఫీసర్స్ రూమ్ అనమాట. మనకి ఎక్కడికి వెళ్ళినా ఏదన్నా బటన్స్ ఏమన్నా డ్రాయర్స్ ఎక్కడెక్కడ ఏమున్నాయని లాగేయడం నొక్కేయడం అలవాటు కదా. అక్కడే ఇట్లా అక్కడ బటన్స్ నొక్కండి అన్నట్లుంటే మనం నొక్కడం, ఇంకా లైట్లు నేను నొక్కితే మా పిల్లలు గమ్ముంటారు, వాళ్ళు అది ఏ లైట్ అక్కడ నాకైతే ఏం డిఫరెన్స్ తెలియలేదు, కానీ ఏదో లైటింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్, ఆ బ్రైట్నెస్ అనేది కొంచెం ఏదో డిఫరెన్స్ ఉంది.
ఇంకా అట్లా కొంచెం ప్లే అనమాట. మనకంతా ప్లే చేసినట్టే ఉంది. వాళ్ళు అంత ఇదిగా history క్రియేట్ చేసి పెట్టి అంత నీట్గా అన్నీ మెన్షన్ చేస్తే మనమైతే ఏదో పోవడం, బొమ్మలు చూడడం, ఆ డ్రెస్సులు చూడడము, వాళ్ళ కత్తులు చూడడం, తుపాకీలు చూడడము, వాళ్ళ ఫొటోస్ చూడండి, ఈ ఫొటోస్ ఏదన్నా ఉంటే అట్లా చూసుకోవడము, వీడియోలు తీసుకొని రావడము, ఇట్లానే ఉంది. కానీ ఆ history గురించి అయితే మనకేమో అంత ఇంట్రెస్ట్ లేదు. ఇంకా మా వాడైతే ఇక్కడ చదువుతున్నాడు. వీళ్ళేనమాట వరల్డ్ వార్లో పార్టిసిపేట్ చేసింది గన్సీ నుంచి. అదిగోండి నేమ్స్ అన్నీ చదువుతున్నాడు అనమాట. వాళ్ళ పేర్లు అయితే అసలు నోరుతో మనం పలకడానికి కూడా రాదు, అంత టఫ్గా ఉంటాయి అన్నమాట ఆ నేమ్స్. సగం మింగేస్తారు ఆ లెటర్స్ అన్నీ. అసలు నేమ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. అప్పట్లోనే మ్యూజిక్ ఉందండి, ఎక్కడ చూసినా కూడా చూడండి ఎంత బ్యాండ్లు ఎట్లున్నాయో. అంత ఇంట్రెస్ట్ అనుకుంటా అసలు ఫస్ట్ నుంచి ఇది కాన్సెప్ట్ ఎట్లా వచ్చిందో కానీ ఫస్ట్ నుంచి కూడా ఇది అనేది ఉందన్నమాట. చాలా బాగున్నాయి ఇవైతే చూడడానికి. స్టిల్ ఉన్నా కూడా అప్పటివి కూడా ఇప్పటికీ అట్లానే చెక్కు చెదరకుండా ఉంచారంటే చాలా. ఇవైతే చాలా బాగా అనిపించాయి ఫ్లూట్స్. మీకు ఇందులో ఏ పార్ట్ నచ్చింది, మీకు ఏవి ఇంట్రెస్ట్గా ఉంది పిన్ చేయండి. నాకు మీరు చూసారన్న ఒక ఆనందం అయితే వస్తుంది. ఇంక ఇదండి ఈ వరల్డ్ వార్లో యూజ్ చేసిన బాంబులు ఉన్నాయండి ఇక్కడ కొన్ని. ఇంతే అన్నమాట. ఇది అయిపోయింది. ఇంకా ఇంకొక మ్యూజియంకి అయితే మళ్ళీ వెళ్ళేసి ఇంకొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఇదన్నమాట రాయల్ గన్సీ మిలిటియా. ఇంకా మా పిల్లలు మళ్ళీ ఇక్కడ గార్డెన్ ఉంటే ఇక్కడైతే ఆ ఫెయిరీ టేల్స్ చూ చెప్పాను కదా లాస్ట్ వీడియోస్లో, పజిల్స్ ఇచ్చారని, వాటి గురించి అయితే మళ్ళీ ఇక్కడ గార్డెన్లో సెర్చ్ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ చూడండి వామాకు లాగుంది, మన ఊర్లో దొరుకుతుంది కదా అది. అది మీకు చెప్పాను కదా కనాన్స్ ఇవి యూజ్ చేస్తారని. ఇవి లిబరేషన్ డే రోజు అయితే ఇవి యూజ్ చేస్తారనమాట. నేను ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. అప్పట్లో మేము వచ్చామన్నమాట ఒకసారి లిబరేషన్ డే రోజు ఈవెంట్ జరిగినప్పుడు. చాలా బాగుంటుంది.
నేనైతే ఈ వీడియో మొత్తం ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ అంతా ఇచ్చాను. కానీ మీకు ఇది ఖచ్చితంగా చూపించాలని టూ డేస్ నుంచి ఇంకా ఫైండ్ చేస్తున్నాను అనమాట, ఎక్కడుంది ఈ వీడియో క్లియర్గా నేను పెట్టాలి, మీకు చూపిస్తా అన్నాను. ఎలాగో ఇది వచ్చేసి యుద్ధాలకు సంబంధించిన రిలేటెడ్ వీడియో, దీనిలో యాడ్ చేద్దామని చెప్పి నేనైతే వెతికి వెతికి నా గూగుల్ ఫొటోస్ అన్నీ వెతికి ఫైనల్గా అయితే ఐడెంటిఫై చేశాను అనమాట. ఇవన్నీ ఉన్నాయి కదా, ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చూపించాను, అది సింగిల్ది అనమాట. ఇదైతే అక్కడ జస్ట్ ఒక బ్లాస్ట్ లాగా ఒక స్పార్కిల్ వస్తుంది అనమాట, అంతే. నేనైతే ఇది ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తే మళ్ళీ వాళ్ళ వాయిస్ అర్థం కాదని ఫాస్ట్ ఫార్వర్డ్ చేయట్లేదు. కొంచెం చూడండి, కొంచెం అర్థమవుతుంది అనమాట. ఇది లిబరేషన్ డే అప్పుడు ఇట్లా ఇవి సెవెన్ గన్స్ ఉన్నాయన్నమాట. గన్స్ అంటారా వీటిని, కనాన్స్ ఏదో అంటారు. సో ఒక్కొక్క దాని దగ్గర ఇద్దరు అన్నమాట, ఒకరు పేల్చే అతను, ఒకరు వచ్చేసి ఆ బాంబ్స్ పెట్టే అతను. వీళ్ళు ఇంకా ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫస్ట్ ఫాలో అయ్యి కాసేపు మౌనం పాటించారు. మౌనం పాటించారో ఏదో సంథింగ్ వాళ్ళైతే చేశారనమాట, నాకు పూర్తిగా తెలీదు. వాళ్ళ వాయిస్ సరిగా అర్థం కాలేదు. నా దగ్గర దగ్గర మా పాప ఉందన్నమాట, చాలా భయపడిపోయింది. చాలాసేపు వెయిట్ చేసాం దీనికోసం అయితే మేము. అట్లా కాసేపు ఆగిపోయినారనమాట. తిరి ఇంకా మా పాప ఏడవడం మొదలు పెట్టేసింది అనమాట. ఎందుకంటే అప్పటికే మేము వన్ అవర్ పైన వెయిట్ చేసాము. ముందుగానే గేట్స్ క్లోజ్ చేశారనమాట ఇవన్నీ ప్రిపరేషన్స్ కోసము. ఇంకా ముందుగానే వచ్చి మేమైతే మళ్ళీ ఇక్కడ స్పేసెస్ అన్నీ ఆక్యుపై చేస్తారని ఫుల్ జనాలు, ఇంక ఇదే స్పేస్లో నిలబడిపోయినామన్నమాట, బాగా దగ్గరగా చూడాలి అనేసి. నేనైతే ఈ వీడియో ఖచ్చితంగా మీకు పెట్టాలని నేనైతే టూ డేస్ నుంచి వెతికానండి. అంటే చూస్తూ ఉంటాము వీడియోస్లో, కానీ నా తృప్తి కోసము నా వీడియోస్లో మీకు చూపించాలి నేను తీసింది అని చెప్పి అందుకు నేనైతే చాలా ట్రై చేసి ఇంకా వెతికానమాట. ఇక్కడైతే నేను వాయిస్ ఓవర్ని ఇంకా చూసేయండి వీడియో ఎట్లా వస్తుంది ఆ సౌండ్. వాళ్ళు ఒక్కొక్క గన్ను ఒక్కోసారి పేలుతుంది అనమాట. ఈలోపు మా పాప అయితే అస్సలు నిలవలేదు, ఏడుపే ఏడుపు. అందుకే కొంచెం కెమెరా బ్లింక్ అవుతూ ఉందన్నమాట.
Get me down! Get me down, Nana! Get me down!
మీరు గమనిస్తుంటే ఇంకా మళ్ళీ వచ్చి మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నారు, మళ్ళీ బాంబ్స్ పెడుతున్నారు వేరే వాళ్ళైతే. ఇక్కడ.
మీకు అర్థమవుతుందా? ఇక్కడ ఉన్నాయి కదా అక్కడ రౌండ్స్ రౌండ్స్ లాగా, అక్కడ వరకు అయితే నాకు వెళ్ళినట్టు అనిపించలేదు. జస్ట్ అక్కడ అట్లా బ్లాస్ట్ అయిపోతుంది అనమాట. అట్లా ఆయన చెప్తుంటే వీళ్ళు ఒక్కొక్క గన్ అందరూ అవి పెట్టుంటారు చూడండి హెడ్ ఫోన్స్ సౌండ్కి. చాలా అంటే చాలా సౌండ్ అండి.
ఏం కాదు. చూడు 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 చూడు, ఫైర్ గీతు. ఏం లేదు నాన్న. గీతు. ఏం కాలేదు. Nothing nothing. See see fire.
It fall. It is fall.
అంతే అండి, టూ రౌండ్స్ అయిపోయినాయి, ఇంకా అయిపోయిందనమాట. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.